సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఇక నుంచి నీకు రాబోయే కాలం చాలా బాగుంటుంది బిడ్డ, మంచి గురి చెప్పడానికే వచ్చాను, నమ్మి విను తల్లి అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నుంచి నీకు రాబోయే కాలం అంతా బాగుంటుంది, అంతా శుభమే తల్లి. ఇప్పటి వరకు జరిగిన సమస్యలకు నువ్వే కారణం. తెలిసి తెలియక చేసిన వాటి వల్ల ఎన్నో సమస్యలు వచ్చాయి కదా, ఎదుర్కొన్నావు కూడా. నీ మొదటి శత్రువు నీ కోపమే తల్లి, నీ కోపమే అని తెలుసుకో, ఆ కోపాన్ని తగ్గించుకో. జీవించేది కొద్ది రోజులే, అందులో ఎందుకు చెప్పు ఈ పోటీలు అసూయలు? సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, అవసరం లేని వాటి గురించి ఆలోచించకు. నీ కోరికలన్నీ ఒక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నానమ్మా. జీవితం అనేది అద్భుతమైనది తల్లి, దానిని జీవించు. నీ మనసు సంచలంగా ఉంచుకో. నీ మాటలని ఎవ్వరూ గౌరవం ఇవ్వలేదు అని దిగులు చెందకు. సంఘటనలు చూసి సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా, అన్నీ మారుతాయి. లక్ష్యాన్ని చేరలేకపోతే ప్రయత్నానికి అర్థమే లేకుండా పోతుంది బిడ్డ. దిగులు చెందవద్దు తల్లి. కన్నీరు కష్టం అనేవి శాశ్వతం కాదు. ప్రేమగా ఆరుదల మాటలు చెప్పడమే ముఖ్యమమ్మా. ఆరుదల మాటలు చెప్పడానికి నీ బాబా దగ్గర నుంచి నేను అందిస్తాను బిడ్డా. ఎంత పెద్ద బంధమైనా సరే నీ బలహీనత చూపించకు. కాలం వచ్చినప్పుడు వారిని నీకు శత్రువులుగా మారుతాయి. కష్టం, దుఃఖం, మన కష్టం వచ్చినప్పుడు కలత చెందకు, బెంబేలెత్తిపోకు తల్లి. జరిగే సందర్భాలు చూసి భయపడకు, జరిగే వాటిని తలుచుకొని భయం వద్దు బిడ్డా. శోధనలు వస్తాయని ఊహించుకోకు. సూర్యుడు వస్తేనే వెలుగు వస్తుంది కదా, అలాగే నీ బాబాను నేను ఉన్నాను కదా నీ కష్టాన్ని తీర్చేందుకు, నీకు అదృష్టాన్ని కలిగించేందుకు. అలాగే నీ బాబాను నేనున్నాను అని గుర్తించు. అతి త్వరలో నీకు అదృష్టం కలిసి వస్తుంది బిడ్డ. ఏది కూడా తృప్తిగా చెయ్యి. ఏ పని చేసినా తృప్తిగా చేస్తూ ఉండు. సంతోషాలనే అనుభవిస్తూ జీవించు. జీవితాన్ని అర్థం చేసుకుని జీవించు బిడ్డ. ఒక్కరిని కూడా దూరం చేసుకోకు, వారిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు నీలానే ఉండు తల్లి. నీ బాబా నీకు పక్క బలంగా నీడగా ఉన్నాను. నీకు ఎలాంటి అవకాశం వచ్చినా ఆ అవకాశాలను అందిస్తూనే ఉంటాను బిడ్డ. కావున ఓటములను చూసి భయపడకు. చిన్న చిన్న తరంగాలు వస్తాయి, వాటిని దాటు, నీకైనా లక్ష్యాన్ని చేరుతావు. ఇంకా నీ ప్రశాంతను పోగొట్టుకోకు. కొన్ని విషయాలను దూరం చేస్తాను. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని చూసి చూసి అలసిపోయావు కదా తల్లి. ఇక మీద నీకు అంతా శుభమేనమ్మా. దేనికోసం కూడా భయపడవద్దు తల్లి.
నీకు ఎన్నో రోజుల కోరిక అతి త్వరలో తీరబోతుంది. కొద్దిగా ఓపిక పట్టు బిడ్డ. నువ్వు కోరిన జీవితం జీవించేందుకు ఏర్పాటు చేస్తున్నాను నీ బాబాని. ఆలస్యం అవుతుందని కంగారు పడకు తల్లి. ఆలస్యమైనా నీకు అద్భుతం ఆనందం కలిగించే జీవితాన్ని అమరుస్తాను బిడ్డ. నిన్ను ఇన్ని రోజులు ఎదురు చూశాను అనే దిగులనేది నీకు ఉంది కదా. నా బిడ్డవు కదా, అర్థం చేసుకుంటావులే అని ఒక నమ్మకం తల్లి. నీ బాబా మీద కూడా నీకు నమ్మకం ఉంది, ఓపికగానే ఉన్నావు. ఇక ఆలస్యం అవ్వదు బిడ్డ. ఇక రానున్న కొత్త సంవత్సరంలో నీ భవిష్యత్తు బంగారు బాట వేస్తాను. ఇక రాబోయే రోజులన్నీ నీకు చిరు జల్లులు, చల్లని సంతోషం నీకు కురిసేటట్లు ఆనందపు జల్లులు వస్తాయి తల్లి. కాబట్టి ఏం ఆలోచించవద్దు. సదా నన్నే స్మరిస్తూ నా బిడ్డకు నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పు. నీ ఆశలన్నీ నాకు తెలుసు, నెరవేరుస్తానమ్మా. నన్ను నమ్మిన వారిని చెయ్యి వదలనని తెలుసు కదా తల్లి. ఇక ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా అంతా సులభమైన జీవితాన్ని అందిస్తానని నమ్ము. అది అందుకో తల్లి, సంతోషంగా జీవించు. నీకు మంచి జీవితాన్ని అందించడం కూడా నా బాధ్యత తల్లి. ఇక ఎలా జీవిస్తావనేది నీ ఇష్టం బిడ్డ. నీ సాయి నీతోనే ఉంటాను. సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటావు బిడ్డ. నన్ను నమ్ము తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.